హాయ్ అండి, నమస్తే, welcome to our channel. మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఈ వీడియో వచ్చేసి నవంబర్ రెండు క్షీరాబ్ది ద్వాదశి రోజు. నేను మార్నింగే గుడికి వెళ్తానని చెప్పాను కదా, ఇంట్లో దీపం పెట్టుకొని. ఇదే అండి, ఇది ఆంజనేయ స్వామి గుడి, మాకు దగ్గరలో ఉంటుంది. నేను ఇక్కడ దీపం పెట్టేసి ఇక్కడ దేవుని దగ్గర కూర్చున్నాను. ఇక్కడ తులసి చెట్టు దగ్గర, అలాగే బయట ఉంటుంది. ఒక ఇక్కడ కనిపిస్తుంది కదా ఎదురుగా, అక్కడ ఉసిరి చెట్టు ఉసిరి చెట్టు దాని కింద దీపం పెడతాం. నేను ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీ కల్లా వచ్చేస్తాను అనమాట దీపం పెట్టడానికి. ఇక్కడ ఇక్కడ కూడా పెడతా. ఇది రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉంది. ఈ దీపం నేనే పెట్టిన. ఫస్ట్ లోపల పెట్టేసి, ఉసిరి చెట్టు కింద పెట్టేసి లోపల, తర్వాత ఇక్కడ పెట్టేసిన తర్వాత మళ్ళీ లోపల గుడిలో ఉంది కదా తులసి చెట్టు, అక్కడ పెట్టేస్తాను అనమాట. దీపం పెట్టేసాక మళ్ళీ ఇంటికి రిటర్న్ అయ్యాను. సిక్స్ అవుతుంది టైం కూడా. ఈరోజు సూర్యుడు ఎక్కువగా కనిపిస్తున్నాడు. ఇంట్లో దీపం పెట్టుకున్నాను. ఈ తులసి చెట్టు కొంచెం తులసి చెట్టు కొంచెం పెద్దగా అయింది, కానీ దాని గింజలు ఉంటాయి కదా, అవి గిల్లి అవి గిల్లేసామనుకోండి, అంటే తీసేసామనుకోండి, అక్కడ నుంచి కొత్త చిగురు వచ్చి చెట్టు అంతా గుబురుగా ఉంటుంది. అవి ఎక్కువగా గింజలు వచ్చేదాకా ఉంచకుండా ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి. అవి కూడా మంగళవారాలు శుక్రవారాలు మాత్రం తీయొద్దు. అలా తీస్తుంటే చెట్టు గుబురుగా ఉంటుంది. ఇది ఈవినింగ్ టైము.
పిచ్చుకలు కాదు పిట్టలై.
ఆకాశంలో ఒకేసారి చాలా పిట్టలు వచ్చినాయి అనమాట. వాటిని చూసి మేము తుమ్మిసుకలు అనుకున్నాం, కానీ అవి తుమ్మిసుకలు కావు, పిట్టలే అని.
ఎలా? మా నాన్న నన్ను సైడ్ చెకప్కి తీసుకెళ్ళట్లేదు. పోయినాయి కానీ.
సాయంత్రం పూజ కోసం రెడీ చేసుకుంటున్నాను. క్షీరాబ్ది ద్వాదశి రోజు తప్పకుండా ఉసిరి దీపాలు, పిండి దీపాలు తప్పకుండా పెట్టుకోవాలి. అందుకే ఇక్కడ ఉసిరి దీపాలు ఉంటాయి కదా, వాటి మీద పైన కొంచెం చెక్కులాగా అవి తీసేస్తే అది పువ్వొత్తి పెట్టుకున్నప్పుడు మంచి నిలబడటానికి అది ఉంటుంది కాబట్టి దాని పై పైన ఉండేది చెక్కు కొద్దిగా తీసేసాను. ఇక్కడ ఇదంతా పసుపుతో ముందే అలిక అలికినట్లు రాసుకున్నాను అనమాట. మధ్యాహ్నం ఇదంతా పసుపుతో తులసి కోటను కూడా మంచిగా పుదించుకున్నాను. వాటికి అన్నిటికీ బొట్లు పెట్టుకొని నీట్గా ముగ్గేసుకొని దానికి రెడీగా చేసుకున్నాను. అన్నీ ఒకేసారి చేస్తే హడావిడి అయ్యి లేట్ అయిపోద్ది. ఇప్పటికీ నాకు కొంచెం లేటుగానే అయింది. దీపాలన్నీ సెట్ చేసుకొని పిండి దీపాలు తయారు చేసుకొని అదంతా చాలా టైం పట్టింది. అయినా నేను చేసుకుంటూనే ఉన్నాను. ఇక్కడ మా పిల్లలు కూడా కొంచెం హెల్ప్ చేశారన్నమాట నాకు. ఇక్కడ దాంతోపాటు ఒత్తిపత్తి ఉంది కదా, దాన్ని కూడా తయారు చేసుకొని ఇక్కడ తులసి అమ్మవారికి వేసుకుంటున్నాను. ఇక్కడ కనిపిస్తుంది కదా ఒత్తిపత్తి నేను వేస్తున్నాను. ఉసిరి కొమ్మ ఏమో ముందే తెచ్చుకున్నాను అనమాట, అయినా చాలా వాడిపోయింది ఉసిరి కొమ్మలు ముందే తెచ్చుకోవడం వల్ల. ఇక్కడ ఉసిరి కొమ్మ ఏమో విష్ణుమూర్తి.
లాగా, లక్ష్మీదేవి ఏమో తులసి కొమ్మ ఇట్లా తులసి చెట్టులాగా మనం భావించి కళ్యాణం లాగా చేసుకుంటారు. అలాగే ఇవాళ రేపు అందరి ఇంట్లో తులసి మొక్క ఉంటూనే ఉంది. కానీ కాకపోతే కొంతమంది ఉండకపోవచ్చేమో, పెట్టుకునే వాళ్ళు ఉంటారు, పెట్టుకోని వాళ్ళు కూడా ఉంటారు కదా. కానీ వాళ్ళకి ఇలా చేసుకోవాలని అనుకున్న వాళ్ళు మాత్రం ఈరోజు పూజ చేసుకోవాలి తప్పకుండా అనుకునే వాళ్ళు మాత్రం తులసి కొమ్మను అలాగే ఉసిరి కొమ్మను తీసుకొచ్చి వాటికి గంధం, పసుపు, కుంకుమ ఇలా బొట్లు పెట్టుకొని ఒక కుండీలో పెట్టుకొని వాటిని లక్ష్మీదేవి విష్ణుమూర్తిగా భావించి మనం పూజ చేసుకోవచ్చు. అలాగే మీ ఇంట్లో లక్ష్మీదేవి విష్ణుమూర్తి ఫోటో ఉన్నా అక్కడ పెట్టుకోవచ్చు. వెంకటేశ్వర స్వామిది, పద్మావతి ఇలా ఫోటో ఉంటుంది కదా, అలా పెట్టుకోవచ్చు. లేకపోతే శివ పార్వతులది ఉన్న ఫోటో పెట్టుకోవచ్చు. అలా ఏం లేదు. అలాగే ఉసిరి చెట్టుని, తులసి మొక్కను మనం విష్ణుమూర్తి లక్ష్మీదేవిలాగా భావించి పూజ చేసుకున్నా మంచిదే. పిండి దీపాలు, ఉసిరి దీపాలు రెడీ చేసుకున్నాను. వాటికి ఇక్కడ బొట్లు పెడుతున్నాను. ఏకాదశి రోజు దీనికంటే ముందు వస్తుంది కాబట్టి అది ఉద్దాన ఏకాదశి అంటారు. అంటే విష్ణుమూర్తి ఆ రోజు నిద్ర లేస్తారనమాట. మర్నాడే క్షీరాబ్ది ద్వాదశి, అందుకే దీనికి అంత ప్రాముఖ్యత ఉంటుంది. విష్ణుమూర్తి నిద్రలేస్తారు విష్ణుమూర్తి నిద్రలేస్తారు. ఇక్కడ పిండి దీపాలు, ఉసిరి దీపాలు నేను మొత్తం కలిపి ఇరవై ఒకటి పెడుతున్నాను. ఎందుకంటే మనం ఎన్ని దీపాలు ఎక్కువ పెట్టుకుంటే అంత మంచిది. ఎక్కువ దీపాలు పెట్టుకోవడం వల్ల అలంకరణ అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం, అభిషేకం అంటే శివునికి చాలా ఇష్టం. మనం ఎంత ఇష్టంగా ఎంత అలంకరణ చేస్తే, ఎంత ఎక్కువ దీపాలు పెట్టుకుంటే అంత మంచిది. విష్ణుమూర్తి అలంకార ప్రియుడు కాబట్టి ఇక్కడ నేను ఇంట్లో ఉన్న లక్ష్మీదేవిది అలాగే నామాలు ఉన్నాయి. విష్ణుమూర్తి నామాలు అంటారా లేకపోతే వెంకటేశ్వర స్వామి నామాలు అంటారు, కానీ నేను ఇక్కడ పెట్టుకున్నాను. ఉసిరి చెట్టు ఇంట్లో ఉంటే ఇంకా మంచిది. కానీ ఇంట్లో ఎవరు పెంచుకోరు ఎక్కువ, బయట పెరట్లోనే లేకపోతే పక్కన ఇంటి పక్కన ఎవరో పెం ఇట్లా పెంచుకుంటారు. కాకపోతే ఇంట్లో ఈ పూజలప్పుడు వాటికి కార్తీక మాసంలో చాలా ఎక్కువ ఇంపార్టెన్స్ ఉందన్నమాట ఉసిరి చెట్టుకి. ఆ టైంలో ఒక మొక్క తెచ్చుకొని మనం ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది. ఉసిరి చెట్టు ఉన్న ఇల్లు చాలా ప్రాముఖ్యత ఉంది. ఉసిరి చెట్టుకు ఉంటుంది, ఆ ఇంట్లో పూజ చేసుకున్న ఆ ఇంటికి ఉంటుంది. ఉసిరి చెట్టు తప్పకుండా పెంచుకోవాలి. అలాగే ఈ ఉసిరి దీపాలు వెలిగిస్తున్నాం కదా, ఆ దీపాల వల్ల వచ్చే పొగ వే ఇలా మనం పీల్చుకున్న ఈ దీపాల నుంచి వచ్చే వేడి మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది చలికాలం కాబట్టి మనకి కంటికి కనిపించని చాలా ఉంటాయి. ఈ కార్తీక మాసాల్లో ఉసిరి చెట్టు అయినా ఉసిరికాయలైనా ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే తులసి చెట్టు కూడా మంచి ఆక్సిజన్ ఎక్కువగా ఇస్తుంటుంది కాబట్టి తప్పకుండా ఇంట్లో తులసి మొక్క కూడా నాటుకోవాలి. ప్రతి ఇంట్లోనూ తులసి మొక్క ఉండేలాగా చూసుకోవాలి. తులసి మొక్కని ఎప్పుడు నాటుకోవాలి అంటే గురువారాలు, శుక్రవారాలు, శనివారాలు నాటుకుంటే చాలా మంచిది. కానీ ఎప్పుడు పడితే అప్పుడు వాటిని ఆకులు తెంపకూడదు, వాటికి నీళ్ళు పోయకూడదు. వాటి వాటికి సంబంధించిన టైం అనేది ఉంది. వాటిని ఫాలో అవుతూ చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. క్షీరాబ్ది ద్వాదశి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా వెలిగించుకుంటారు.
కార్తీక పౌర్ణమి రోజు చాలామంది గుడికి వెళ్ళి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకుంటారు. అలాగే మన ఇంట్లో ఉన్న తులసి మొక్క దగ్గర వెలిగించుకున్న విష్ణు సన్నిధిలోనే వెలిగించుకున్నంత పుణ్యం వస్తుంటుంది. మనం గుడికి వెళ్ళి అంత దూరం వెళ్ళి వెళ్ళలేము, వెలిగించలేము అనుకున్న వాళ్ళు మన ఇంట్లో ఉన్న తులసి మొక్క దగ్గర వెలిగించినా మనకు గుడిలో వెలిగించినంత పుణ్యమే వస్తుంటుంది. కార్తీక మాసాలం స్టార్ట్ అయిన కాంచి మనం తులసి ఆరాధన చాలా బాగా చేసుకుంటారు. అందరూ ఆడవాళ్ళు తప్పకుండా దీపం పెట్టుకుంటారు. కానీ కొంతమంది ఇళ్ళల్లో ఆ చెట్టుకు దగ్గర గాలి ఉండొచ్చు, దీపం పెట్టుకున్నా అది నిలబడవచ్చు గాలి వల్ల. అలాంటప్పుడు అగరబత్తి ఒకటి వెలిగించి ధూపం చూపించి చిటికెడంత పసుపు కుంకుమ వేసి మనం కొన్ని నీళ్లు పోసి దండం పెట్టుకున్నా మనకి చాలా మంచి జరుగుతుంది. అస్తమానం ఆ దీపం ఆగట్లేదు, గాలి ఉంటుంది, గాలి వల్ల ఆగట్లేదు అని మనం ఫీల్ కావాల్సిన పని లేదు. ధూ ధూపంతో పాటు కొంచెం పసుపు కుంకుమ వేసినా చాలా మంచి జరుగుతుంది. తులసి మొక్కను ఎప్పుడు పొరపాటున కూడా చనిపోయిందని అనకూడదు. అది వృద్ధం అయిపోయింది, లేకపోతే శరీరం వదిలేసింది అని అనాలి అనాలి తప్ప చనిపోయిందని ఎప్పుడూ అనకూడదు. అలాగే తులసి మొక్క ఒక్క ఆకు పచ్చగా ఉన్న, కాండం పచ్చగా ఉన్నా సరే దాన్ని పెకిలించకూడదు. మొత్తం వృద్ధమైన తర్వాతనే పె పెకిలించాలి. అది ఎండిపోయింది కదా అని మనం ఏం చేస్తాం, బయట పడేస్తాం. అలా పడేయకుండా పారి నీటిలో కానీ, అది హోమాలకు కానీ ఎండిపోయిన పుల్లల్ని, లేకపోతే దాన్ని భూమిలో మట్టి తీసి అందులో కప్పేస్తే భూస్థాపితం అవుతుంది. ఈ మూడిట్లో ఏ మూడిట్లో ఏదో ఒకటి ఫాలో అవ్వాలి తప్ప ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. ఇక్కడ నేను అభిషేకం చేస్తున్నాను. పాలు, నీళ్ళు, పసుపు, గ కుంకుమ, గంధం, తేనె, నెయ్యి, పంచదారతో కలిపి చేశాను అభిషేకం. అభిషేకం చేసిన తర్వాత మళ్ళీ వాటర్తో క్లీన్ చేసి ఇంకా పూజ చేసుకున్నాను. అష్టోత్తరం చదువుకున్నాను, విష్ణు అష్టోత్తరం అలాగే లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకున్నాను. పిండి దీపాలు దీపారాధన అంతా పూర్తయిన తర్వాత మనం ఏం చేస్తాం, వాటిని మళ్ళీ వేరే పశువులు ఏమైనా ఉంటే ఇంటి దగ్గరకు వచ్చే ఆవులకి వాటికి పెట్టినా చాలా మంచిది. అలా మన ఇంటి దగ్గరికి ఎలాంటి ఆవులు రావు అనుకోండి, చెట్ల మొదల్లో ఉంటాయి కదా, ఎలాగో కుండీలు పెంచుకుంటున్నారు అందరూ, అలాగే కుండీలలో వేసినా లేదా ఖాళీ ప్లేస్లలో వేసినా అది భూమిలో కలిసిపోయి ఏ జీవులు అందులో భూమిలో ఉండేవన్నీ తింటాయి కాబట్టి మనకు మంచి జరుగుతుంది. అలా చేసినా మంచిదే. లేకపోతే ఉసిరి దీపాలేమో మనం పైన ఉంటాయి కదా, అది వెలిగినాక మాడిపోయినట్లు ఉంటుంది కదా, ఒత్తి తీసేసిన తర్వాత అవి కట్ చేసుకొని దానికి చాలా వాటికి యూజ్ చేసుకోవచ్చు. లేకపోతే ఇలా పచ్చడిలాగా కూడా కొంతమంది ముక్కలు చేసి కట్ చేసుకొని చట్నీలు ఇట్లా తయారు చేసుకొని తింటారనమాట. మనకు అలా ఇష్టం లేదనుకోండి, తర్వాత వాటిని వాటర్లో ఉప్పు, కొంచెం పసుపు, అలాగే మిర్చి అలా కట్ చేసి వీటిని అందులో వేసి ఊరబెట్టుకొని కూడా తినొచ్చు. లేకపోతే ఆమ్లా రబ్బా అని ఉంటాయి కదా, అలా తయారు చేసుకోవచ్చు. స్వీట్ కొంచెం బెల్లం లేకపోతే చక్కెర వేసుకొని కూడా అలా చేసుకొని తిన్నా మంచిది, వేస్ట్ కాకుండా ఉంటుంది ఇలా తయారు చేసుకోవడం వల్ల. ఇవన్నీ ఎందుకు పెట్టుకున్నాం కదా మళ్ళీ ఎడ పరేయాలనే ఆలోచన లేకుండా ఇలా ఎక్కడ పడితే ఎక్కడ వేయకుండా మనం యూజ్ చేసుకోవచ్చు వీటిని. ఇలా దేవుడికి చాలా పూలు అలంకరణ బాగా చేసుకుంటాం. ద్వాదశి అనే కాదు, కార్తీక మాసంలో ప్రతిరోజు దేవుడికి ఫోటోలకి పూజ పూజ చేసుకుంటాం, పూలు పెట్టుకుంటాం. ఆ పూలన్నీ ఏడ మంచిగా ఫ్రెష్గానే ఉంటాయి. చామంతి పూలు అయితే రెండు రోజులు ఉంటాయి, ఏమంటే నెక్స్ట్ డే తీసినా అవి వాడిపోవు. అప్పుడు ఏం చేయాలంటే బయట పారేసే బదులు మనకు బౌల్లో తీసుకుని ఉర్లీ లాగా ఉంటుంది కదా, వాటర్ వేసి అందులో డెకరేషన్ లాగా ఇవి పెట్టుకున్నా కానీ ఇంటి ముందు చాలా బాగుంటుంది. ఇంటి ముందు అది పెట్టుకుంటే చాలా కలగా ఉంటుంది. మరీ డ్రై అయిన ఫ్లవర్స్ ఏమో తొక్కకుండా అవి మంచిగా ఉన్న ప్లేస్లో, కొంచెం నీట్గా ఉన్న ప్లేస్లోనే పడేయాలి, ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా. ఇక్కడ నేను అష్టోత్తరం చదువుకుంటున్నాను. విష్ణు అష్టోత్తర శతనామావళి ఉంటుంది కదా, అది మీరు చదువుకున్నా పర్లేదు, ఫోన్లో ఆడియో పెట్టుకొని చేసుకున్నా పర్లేదు. ఇలా నూట ఎనిమిది నామాలు ఉంటాయి కదా, అది చదువుకుంటూ చేసుకోవాలి. తులసి దళాలు తప్పకుండా పెట్టుకోవాలి, విష్ణుమూర్తికి చాలా ఇష్టం కాబట్టి తులసి దళాలు, లక్ష్మీదేవికి కూడా ఇలా చదువుకుంటూ మనం పెట్టుకుంటే మంచిది. అలాగే నేను అమ్మవారికి అష్టోత్తర శతనామావళి చదువుకున్నాను, లక్ష్మీ అష్టోత్తరం. దాంతోపాటు నేను గాజులతో చేసుకున్నాను. ఈ గాజులతో చేసుకు చిట్టి గాజులు ఉంటాయి కదా, అది వాటితో చేసుకున్నాను అష్టోత్తరం.
దేవుడు కనపడట్లే, ఫుల్ ఆఫ్ కవర్ అయింది. అయిపోయింది. నువ్వు ఇటు నుంచి తీస్తే కనపడుతుంది జోషి.
ఇవన్నీ చేసుకున్న తర్వాత ప్రసాదంగా వడపప్పు, పానకం, పండ్లు పెట్టుకున్నాను. మామూలు రోజుల్లోనే ఏకాదశి ద్వాదశికి చాలా ప్రాముఖ్యత ఉంది.
అది తీస్తే.
అలాగే కార్తీక మాసాల్లో మరి చెప్పాల్సిన అవసరమే లేదు. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి ద్వాదశిలకు చాలా ఇంపార్టెన్స్ ఉంది. ఎందుకంటే ఏకాదశి కార్తీక మాసంలోని మొదటి ఏకాదశిలో విష్ణుమూర్తి నిద్రలేస్తాడు. అలాగే నెక్స్ట్ డే ఇది క్షీరాబ్ది ద్వాదశి కాబట్టి ఈ రెండు రోజులకి చాలా ఇంపార్టెన్స్ ఉంది అనమాట. ఈరోజు ఈ పూజ చేసుకోవాలనుకున్న వారు సాత్విక ఆహారం తీసుకోవాలి. ఉల్లి, వెల్లుల్లి లాంటివి తినకూడదు. అందరూ ఏకాదశికి ఉపవాసం ఉండి క్షీరాబ్ది ద్వాదశి రోజు భోజనం చేస్తారు. అలా ఉపవాసం ఉంటే ఇంకా మంచిది. ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ద్వాదశి రోజు దీపదానాలు ఇవన్నీ చేస్తే చాలా మంచిది. దీపదానము గుళ్ళో అయ్యగారికి స్వయం పాకదానం ఇచ్చినా చాలా మంచిది. మనం పెద్ద పెద్ద దానాలు చేయలేకపోయినా మనకు చేతనైనంత చిన్న చిన్న దానాలు చేసినా ఈ కార్తీక మాసంలో మనకి మన కుటుంబానికి చాలా మేలు జరుగుతుంది. ఇలా నేనైతే పూజ చేసుకున్నాను. ఇవన్నీ అష్టోత్తరం ఇవన్నీ చదువుకున్న తర్వాత దీపాలు వెలిగిస్తున్నాను. ఇవన్నీ ముందే వెలిగించానంటే ఆ గాలికి ఉండవు, అలాగే అన్నీ చదివేదాకా కూడా అవి అంతసేపు ఉండవు.
ఉసిరికాయ మీద వెలిగించే దీపాలు అయితే చిటుక్కున అటు తిరిగి ఇటు వచ్చేలోపు కొండెక్కుతాయి. అందుకే నేను లాస్ట్లో వెలిగిస్తున్నాను ఇవి. మనం ఎన్ని దీపాలైనా వెలిగించుకోవచ్చు, అది మన శక్తి కొలది ఉంటుంది. నేనైతే ఇలా వెలిగించుకుంటున్నాను. నేను ఇక్కడ ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతి వాసుదేవాయ అనే మంత్రము, ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ దీపాలను వెలిగించుకుంటున్నాను. ద్వాదశి రోజు స్వయం పాకదానం ఏమి ఇవ్వాలంటే అయ్యగారికి బియ్యం, దాంతోపాటు దీపం, ఉసిరి దీ ఉసిరి దీపాలు, అలాగే పిండి దీపం ఒకటి పెట్టేసి కూరగాయలు రెండు రకాల కూరగాయలు, అలాగే ఉప్పు, నువ్వులు. నువ్వులు చాలా ఇంపార్టెంట్, తప్పకుండా ఇవ్వండి. ఇవన్నీ ఒక విస్తరాకులో పెట్టి దాంట్లో తమలపాకు, రెండు తమలపాకులు, పండ్లు, ఒక పువ్వు రెండు పువ్వులు పెట్టి, అలాగే ఒక నూట ఒక్క రూపాయి ఆయనకి దక్షిణగా సమర్పించి ఇలా చెప్తాడనమాట. దాని దానానికి సంబంధించినవి చదువుతూ మన చేత చదివిస్తారు. అలా చేయడం వల్ల మనకి చాలా మంచిదని పుణ్యం కూడా వస్తుంది. ఇలా దీపదానాలు, స్వయం పాకదానాలు చేయడం వల్ల. ఇలా దీపాలన్నీ పెట్టేశాను నేను. ఇక్కడ దీపాలన్నీ మంచిగా వెలుగుతున్నాయి కదా, అలా చూస్తుంటే నాకు చాలా బాగా అనిపిస్తుంది. చాలాసేపు కొద్దిసేపు అక్కడ కూర్చున్నాను నేను. ఇలా దీపాలు పెట్టినప్పుడు అలానే దేవుణ్ణి చూస్తూ ఉంటే చాలా మనస్సుకి ప్రశాంతంగా ఇంకా పెట్టుకోవాలి, ఇంకా చేసుకోవాలనే ఆలోచన కలుగుతుంది. మనలో కూడా చాలా భక్తి పెరుగుతుంది కూడా మనం ఇలా చేసుకుంటూ ఉంటే. ఇక్కడ వడపప్పు, పానకం, పండ్లు పెట్టుకున్నాను. పూజ కూడా అయిపోయింది. చూస్తున్నారుగా దీపాలన్నీ కొండెక్కేశాయి. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. లాస్ట్ వరకు చూసిన వాళ్ళకి thank you for watching.